Hello all, welcome to Bharat travel vibes. ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నారు annavaram railway station. చూస్తున్నారు కదా, ప్రజెంట్ మనం అయితే annavaram మెయిన్ రోడ్ మీద ఉన్నాము. ఇక్కడ నుంచి annavaram railway station 2 kilometers ఉంటుంది. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Hi friends, welcome to Bharat travel vibes. Annavaram railway station Annavaram ఊరు నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్, ఇది చెన్నై కలకత్తా జాతీయ రహదారి. annavaram రైల్వే స్టేషన్కి 2 వేస్ అయితే ఉన్నాయి. ఒకటి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ ఇలా వెళ్తే annavaram స్టేషన్. ఈ రైల్వే ట్రాక్ దాటి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే కూడా రైల్వే స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్కి అయితే చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చేసాం. స్టేషన్ ఎంట్రన్స్ అయితే పార్కింగ్ ప్లేస్ అయితే చాలా ఉంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్. రైల్వే స్టేషన్ రావడానికి ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో అయితే ticket reservation counter, ticket counter అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే గత తూర్పుగోదావరి, ప్రస్తుత కాకినాడ జిల్లాలో అయితే ఈ స్టేషన్ ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఫస్ట్ ప్లాట్ఫామ్లోకి రాగానే కుడివైపు అయితే ఒక మందిరం ఉంటుంది. ఈ మందిరంలో వీరవెంకట సత్యనారాయణ స్వామి చిత్రపటాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఓ మందిరం ఏర్పాటు చేసి ఆ మందిరంలో వీరవెంకట సత్యనారాయణ స్వామి చిత్రపటాన్ని అయితే ఇక్కడ ప్లేస్ చేశారు. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఈ స్టేషన్ సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లోని విజయవాడ డివిజన్లో అయితే ఉంటుంది. ప్రతిరోజు 47 ట్రైన్లు అయితే ఇక్కడ అవుతాయి. ఇది దేశంలోనే 345వ రద్దీ స్టేషన్గా అయితే ఉంది. ఈ స్టేషన్లో మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 3 ప్లాట్ఫామ్స్కి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఈ స్టేషన్లో ఉంది. థర్డ్ ప్లాట్ఫామ్ మీద అయితే ఒక ట్రైన్ వచ్చి మూవ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే మార్కింగ్ చూపించానో ఆ ప్లేస్కి చేరుకోవడానికి ఇటు నుంచి వెళ్ళొచ్చు. స్టేషన్కి చేరుకోవడానికి 2 వేస్ అని చెప్పాను కదా, ఇది ఒక వే. ఈ వేలో వెళ్తే వెస్ట్ టెర్మినల్కి చేరుకుంటాం. స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి చూపించాను కదా, ఆ స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడికి ఎండ్ అవుతుంది. ఇటు టెర్మినల్ నుంచి కూడా లిఫ్ట్ సిస్టమ్ అయితే ఉంది. ఈ 3 ప్లాట్ఫామ్లకి foot over bridge, lift system కూడా ఉంది. Station foot over bridge, lift చూస్తున్నారు కదా, లొకేషన్ చాలా పీస్ఫుల్గా ఉంది కదా, చుట్టూ గ్రీనరీ, ఎదురుగుంటా కొండలో కనిపించేదే వీరవెంకట సత్యనారాయణ స్వామి. annavaram స్టేషన్ అంతా ఒకసారి చూసేయండి.
ఈ స్టేషన్లో ఫస్ట్, సెకండ్ ప్లాట్ఫామ్ మీద అయితే డెవలప్మెంట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. మూడో ప్లాట్ఫామ్లో అయితే టైల్స్ వర్క్ అయితే జరుగుతుంది. మూడో ప్లాట్ఫామ్ మిడిల్ వరకు అయితే టైల్స్ వర్క్ కంప్లీట్ అయింది. ఇంకొంచెం టైల్స్ వర్క్ అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. నేను ఈ స్టేషన్కి వెళ్ళినప్పుడు మూడు ప్లాట్ఫామ్ మీద కొంతమంది జనం అయితే ఉన్నారు. సో ఆ ప్యాసింజర్స్ అయితే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ప్లాట్ఫామ్లో annavaram వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్ ఫోటో అయితే ఇక్కడ డిస్ప్లే చేశారు. అదేవిధంగా ఈ స్టేషన్కి నియర్ బై ఉన్న టూరిజం ప్లేసెస్ అన్నింటిని కూడా ఫోటో గ్యాలరీ ఇక్కడ డిస్ప్లే చేశారు. పిలిగ్రిమ్ స్టేషన్ అయిన annavaram స్టేషన్కి రావడానికి దేవస్థానం నుంచి అయితే బస్సెస్ అయితే ఫ్రీక్వెంట్గా ఉంటాయి. annavaram దేవస్థానం బస్సులే annavaram కొండ మీద నుంచి ఈ రైల్వే స్టేషన్కి అయితే ఫ్రీక్వెంట్గా ఎనీ టైం బస్సులు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ట్రైన్ టైమింగ్స్కి అనుగుణంగా అయితే ఇక్కడ బస్ ఫెసిలిటీ అయితే దేవస్థానం ఏర్పాటు చేసింది. దేవస్థానం బస్సులే కాకుండా లోకల్గా అయితే ఆటోలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆటోలు దేవస్థానం బస్సుల్లో అయితే స్టేషన్ నుంచి దేవస్థానానికి రాకపోకలు అయితే సాగించవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా annavaram రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉందో, డెవలప్మెంట్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయో. నా వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ చూస్తే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.